Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న హౌస్ వచ్చేసి 120 Sqyd North face house అండి. ఇది 25 x 43.3 సైజులో ఉన్నటువంటి ప్రాపర్టీ సైజ్ అండి. మనకి ఇంటి ముందున్న రోడ్డు కూడా 35 feet road ఉంటుంది. ఫ్రంట్ ఎలివేషన్ కూడా చూడొచ్చు, చాలా బాగా వచ్చింది. సో మంచి పార్కింగ్ ప్లేస్ కూడా ఇచ్చున్నారండి. మొత్తం కూడా గ్రానైట్తో ఇక్కడ స్టెప్స్ అయితే వేస్తున్నారు. మొత్తం ఫ్లోరింగ్ అయితే మనకు 55 టైల్స్ అయితే ఇచ్చేస్తున్నారండి. చూడొచ్చు, పార్కింగ్ టైల్స్ అయితే యూజ్ చేశారు. స్టెప్స్ అంతా కూడా గ్రానైట్ ఇచ్చారండి. మంచి వాష్ ఏరియా కూడా ఇచ్చారు స్టెప్స్ దగ్గర అంతా కూడా. ఈ ఫ్రంట్ ఎలివేషన్ అండి. పైన ఫాల్ సీలింగ్ డిజైన్ అంతా ఇచ్చారని. ఇక్కడ ఫ్రంట్ ఎలివేషన్ కూడా చాలా బాగా వచ్చింది. డోర్ కూడా టేక్ డోర్ ఇస్తున్నారండి. బోరు సంపు కూడా ఇస్తున్నారండి. ఇక్కడ బోర్ ఇచ్చారండి. ఈ సంపు మన సెట్ బ్యాక్ ఏరియా కూడా చాలా బాగా వచ్చిందండి. సో ప్రైస్ విషయానికి వస్తే 79 lakhsగా చెప్తున్నారండి, స్లైట్లీ Negotiable. చూడొచ్చు, ఫ్లోరింగ్ అంతా కూడా మనకి 35 టైల్స్ యూజ్ చేస్తున్నారండి. ఇక్కడ టీవీ యూనిట్ వస్తుందండి. చూడొచ్చు, సెల్ఫ్లు అన్నీ ఇచ్చున్నారు. ఇక్కడ మనకు కిచెన్ ఏరియా అనేది సెల్ఫ్లు అన్నీ ఇచ్చున్నారండి. అలాగే పూజారంకి సపరేట్గా రూమ్ అయితే ఇవ్వలేదు కానీ జస్ట్ ఇట్లా సెల్ఫ్లతో ఇచ్చున్నారండి. సో మనకి ఇది వాష్ ఏరియా. ఇక్కడ వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. చూడొచ్చు, మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా బాగా వచ్చింది. హైట్ కూడా చాలా బాగా ఇచ్చారండి. ఇక్కడ బెడ్రూమ్ సైడ్లో బాత్రూమ్ అయితే చాలా బాగా ఇచ్చారండి. చాలా పెద్ద బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. చూడొచ్చు మీరు, సైజ్ చాలా బాగుందండి. సో మీకు ప్రాపర్టీ గురించి ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మమ్మల్ని కాంటాక్ట్ చేయండి, 7989363867 నెంబర్. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి. మనం చేస్తున్న ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ఇది గెస్ట్ బాత్రూమ్ అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చూడొచ్చు మీకు చిల్డ్రన్ బెడ్రూమ్ విత్ స్టోరేజ్ కూడా ఇచ్చున్నారండి. సో ఈ ప్రాపర్టీ గురించి మరిన్ని వివరాలు కావాలంటే మా యొక్క కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి. ప్రైస్ అయితే మనకు 79 lakhsగా చెప్తున్నారండి. Thank you అండి, thank you. ఇంటి ముందున్న రోడ్ వచ్చేసి 35 feet road అండి.